అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రంలో పత్రికల ముసుగులో రెండు దినపత్రికలు ప్రతిరోజు చేస్తున్నటువంటి అరాచకం అని చెప్పాలి. ప్రతి అక్షరంలో వాళ్ళ అరాచకం కనపడుతుంది. ప్రతి అక్షరంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద వాళ్ళు చిమ్మేటటువంటి విషం కనపడుతుంది. ప్రతి అక్షరంలో చంద్రబాబు నాయుడు గారి కోసం ఏ విధంగా వాళ్ళు బరి తెగించేసి జర్నలిజాన్ని పూర్తిగా వదిలేసి రాజకీయ బ్రోకర్లుగా తయారయ్యారనేది కూడా మనకు ప్రతిరోజు వాళ్ళు రాసేటటువంటి వార్తల్లో కనపడతా ఉంటుంది. ఈరోజు కూడా అలాంటి కథనాలను ఏం రాశారు, ఏ విధంగా విషం చిమ్మారు అనేది ఒక్కసారి మనం చూద్దాం. తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసిన చంద్రబాబు, తీవ్రమైనటువంటి ఆగ్రహం వ్యక్తం చేసిన చంద్రబాబు, తీవ్ర అసహనం, తీవ్ర అసంతృప్తి, తీవ్ర ఆగ్రహం మొత్తం ఒకేసారి వ్యక్తం చేసినటువంటి చంద్రబాబు. ఏంటి వార్త అంటే, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ నిన్న తెలుగుదేశం పార్టీ నాయకులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారంట. దాంట్లో పార్టీకి నష్టం కలిగిస్తే ఉపేక్షించను, తెదేపా నేతలకు అధినేత చంద్రబాబు హెచ్చరిక, ఎమ్మెల్యే దగ్గుపాటి వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం. ఇది రోతనాడు అలియాస్ ఈనాడులో. బూతు జ్యోతిలో బాధ్యత ఉండద్దా, మీరు చేసే పనులకు పార్టీ నష్టపోవాలా, కొందరు ఎమ్మెల్యేల తీరుపై చంద్రబాబు సీరియస్ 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 అండి, ఇది very very serious. Yes, Amudala Valasa, Guntur తూర్పు అనంత ఎమ్మెల్యేలపై నివేదిక ఇవ్వండి, రాష్ట్ర నాయకత్వానికి ముఖ్యమంత్రి ఆదేశం, ఉచిత బస్సుపై వైసీపీ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలి. ఇది ఇది మొదటి కాన్సెప్ట్. దీంట్లో చూస్తే మనం కొందరు ఎమ్మెల్యేలు నేతలు బాధ్యత లేకుండా వ్యవహరిస్తున్నారని టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఆముదాల వలస ఎమ్మెల్యే కోన రవికుమార్పై కేజీబీవీ ప్రిన్సిపాల్ సౌమ్య చేసిన ఆరోపణలు, కామా గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్పై వచ్చిన లైంగిక వేధింపుల ఆరోపణలు సీఎం ప్రస్తావిస్తూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందాకేమో తీవ్ర అసంతృప్తి, ఇప్పుడేమో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తీవ్ర అసంతృప్తి, తీవ్ర ఆగ్రహం. జూనియర్ ఎన్టీఆర్పై అనంత ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ చేసిన వ్యాఖ్యలను తప్పు పట్టారు తప్పు పట్టారు. మూడు, ఈ ముగ్గురి కారణంగా వచ్చిన విమర్శలు తలెత్తిన వివాదాలపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. తీరు మార్చుకోవడం లేదని అసహనం వ్యక్తం చేశారు. అసహనం, అసంతృప్తి, ఆగ్రహం ఏదైతే వ్యక్తం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు నిన్న వాళ్ళ ఎమ్మెల్యేలకి హెచ్చరికలు జారీ చేశారండి. తీవ్ర అసహనం వ్యక్తం చేస్తూ, తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ, తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ హెచ్చరికలు జారీ చేశారంట. ఇంక అయిపోయింది, అంతే కదా, ఇంకేముండదు. అంటే ఇది ఎట్లా ఉందంటే, నేను కొట్టినట్టు నటిస్తా, నువ్వు ఏడ్చినట్టు నటించు అన్నట్టుగా ఉంది ఇలా వారం. అసలు ఇంత తీవ్రమైనటువంటి ఆరోపణలు ఎమ్మెల్యేల మీద వస్తే దాని మీద వాళ్ళ మీద కేసు పెట్టి ముందు విచారణ చేయాలి కదా, ముందు పోలీస్ కేసు కదా పెట్టాల్సింది. దగ్గుపాటి మీద కావచ్చు, ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ గారిని, హరికృష్ణ గారి భార్యని లంబూతులు తిడితే, జూనియర్ ఎన్టీఆర్ గారి మదర్ని లంబూతులు తిడితే, లంబూతులు జూనియర్ ఎన్టీఆర్ని తిడితే ఆనా డాషు ఈనా డాషు లం డాషు అని చెప్పి కేసు పెట్టరు. చంద్రబాబు అసంతృప్తి వ్యక్తం చేశాడని పేపర్లో వచ్చేస్తే అయిపోయింది అంతే. లైంగిక ఆరోపణలు చేస్తా ఒకళ్ళని కాదు అనేక మందిని, Kona Ravikumar no case, no police case, only Chandrababu ఆగ్రహం వ్యక్తం చేశాడు, అయిపోయింది. Nazeer Ahmed no case, no police. మరి పత్యాపారాలంటే ఈ కదా, ఇప్పుడు ఈ పత్యాపారాలు చేసే వాళ్ళ మీద కదా ముందు కేసులు పెట్టాల్సింది. మరి ఈ పత్యాపారాల గురించి ఏం లేదు. ఈ పత్యాపారాల గురించి చంద్రబాబు నాయుడు గారు ఈ పత్యాపారాల మీద తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు, తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు, తీవ్రంగా మందలించారు, హెచ్చరికలు జారీ చేశారు, అంతే. వీళ్ళ పత్యాపారాలు కొనసాగుతూనే ఉంటాయి. వీళ్ళు పార్టీ ఎమ్మెల్యేలా పత్యాపారాలు చేసేవాళ్ళ ఈ కొనసాగుతూనే ఉంటాయి. లంబూతులు తిట్టని, మహిళలను వేధించని, ఏం no case, no case, no F I R. ఈ పత్యాపారాలకి చంద్రబాబు నాయుడు గారు మద్దత. తీవ్ర అసంతృప్తి, ఈ సొల్లు వాగుడు వద్దు చంద్రబాబు నాయుడు గారు. తీవ్ర అసహనం, తీవ్రమైన హెచ్చరికలు, తీవ్రంగా మండిపాటు, అన్నీ తీవ్రంగానే, ఏముండదు దాంట్లో తీవ్రత. ఇదే ఓ ముఖ్యమంత్రిగా మీరు కనీసం ఉండాలి మీకన్నా. మీ ఎమ్మెల్యేలు ఇంత బహిరంగంగా ఇంత ఇంత ఇలాంటి నీచమైనటువంటి పనులను ఓపెన్గానే చేస్తూ ఉంటే ఏదో నేను నేను మందలించా ఢిల్లీ కాన్ఫరెన్స్లో అయిపోయింది, ఇంకా దీని గురించి మాట్లాడొద్దు, ఇది చెప్పదలుచుకున్నారా మీరు మీడియాకి? రెండు అంటే దుష్ప్రచారం వైసీపీ చేస్తుందంట, దాన్ని సమగ్రంగా తిప్పికొట్టాలంటే ఎవరు చేస్తున్నారు? మీరు ఉచిత బస్సు ఇస్తానని, ఉచిత బస్సు ప్రయాణం ఇస్తానని, ఉచిత బస్సు ఇచ్చి బస్సు ప్రయాణం లేదంటే కనపడతా ఉంటుంది బస్సు, ఉచితమే అంటారు, కానీ దాంట్లో ఎక్కితే ఉచిత బస్సు ఉండదు, ఉచిత బస్సు ప్రయాణం ఉంటుందా? దాన్ని మేం చేసేదేమో దుష్ప్రచారం క్లియర్ కనపడతా ఉంది కదా. సో చంద్రబాబు నాయుడు గారు ఇది చూస్తే ఎలాంటి స్టేట్మెంట్లు ఇస్తాడో. సో వాళ్ళ ఎమ్మెల్యేలు ఎన్ని రకాల అవినీతి కార్యక్రమాలకి, ఎన్ని రకాల అసాంఘిక కార్యక్రమాలకి, ఎన్ని రకాలుగా లైంగిక వేధింపులకి పాల్పడ్డా కూడా చంద్రబాబు నాయుడు గారు శబాష్ అంటూ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నట్టుగా కనపడతా ఉంది ఇది చూస్తే. లేదంటే మరి కేసులు పెట్టేవాళ్ళు కదా, పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేసేవాళ్ళు కదా.
జూ జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లిని, జూనియర్ ఎన్టీఆర్ గారిని తిట్టిన వాళ్ళని పార్టీలో ఇంకా కొనసాగిస్తున్నారు. అలానే మహిళలను లైంగిక వేధించే వాళ్ళని పార్టీలో కొనసాగిస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు వాటన్నిటికీ మద్దతు తెలుపుతున్నట్టే కదా ఈ పత్యాపారాలన్నిటికీ అనేది క్లియర్గా అర్థమవుతా ఉంది. ఇది బ్యానర్ ఐటమ్గా ఉండాలి మామూలుగా అయితే. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఇది ఈరోజు ఆంధ్రులకు ఆ హక్కు లేకుండా పూర్తిగా కూడా ప్రైవేటు వాళ్ళకి ఆ హక్కులు కల్పిస్తూ ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయం. విశాఖ ఉక్కుని పార్టులు పార్టులుగా విడదీసి అమ్మేస్తా ఉన్నారు, విడగొట్టి అమ్మేస్తా ఉన్నారు విశాఖ ఉక్కుని. దానిలో భాగంగా ఒకే రోజు ముప్పై నాలుగు విభాగాల ప్రైవేటీకరణ. విశాఖ స్టీల్ తాజా నోటిఫికేషన్ జారీ. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని పూర్తి స్థాయిలో ప్రైవేటీకరించే దిశగా అడుగులు పడుతున్నాయి. ఏదైతే కర్మాగారాన్ని రక్షిస్తామని యాజమాన్యం ఒకవైపు ప్రకటనలు చేస్తూనే, యాజమాన్యం కాదు ప్రకటనలు చేస్తుంది, ప్రభుత్వం ప్రకటనలు చేయాలి. ప్రభుత్వం కదా మీరు ఇవాళ మాట్లాడాల్సింది ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు మీరు. మరోవైపు దశల వారీగా విభాగాలను ప్రైవేటీకరించేందుకు వడివడిగా అడుగులు వేస్తుంది. దీనిలో భాగంగా కర్మాగారంలో కీలకమైన ముప్పై నాలుగు విభాగాలను ప్రైవేటీకరించేందుకు ఉక్కు యాజమాన్యం ఆదివారం నోటిఫికేషన్ జారీ చేయడం కలకలం రేపుతుంది. ఉక్కు యాజమాన్యం ఏంటి ఇక్కడ? ఇది ఎవరిది? కేంద్ర ప్రభుత్వం కదా, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కదా. కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తుందని రాయట్లా, కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తుందని రాయట్లా. ఎంత తెలివిగా చూడండి. విశాఖ ఉక్కు యాజమాన్యం ప్రైవేటీకరణ చేస్తుందంట, ప్రభుత్వానికి సంబంధం లేదంట. ఈ వ్యవహారంపై కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కర్మాగారం విషయంలో యాజమాన్యం గోప్యత పాటిస్తూ రోజుకో నిర్ణయం తీసుకుంటుందని అంటున్నారు. మరోవైపు ప్లాంటును ప్రైవేటీకరించేందుకు కేంద్ర కేంద్రం ప్రకటన జారీ చేసిన నాటి నుంచి ఇప్పటి వరకు కర్మాగారంలో విభిన్న పరిస్థితులు నెలకొంటున్నాయి. తాజాగా ఒకేసారి ముప్పై నాలుగు విభాగాలను ప్రైవేటీకరించేందుకు ప్రకటన విడుదల చేసింది అని చెప్పి వేటెడ్ని ప్రైవేటీకరణ చేస్తున్నారు, వాటికి సంబంధించి ఇచ్చింది. దీనికి కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేదు. బూతుజ్యోతి వార్తలు చూడండి. ప్రైవేటీకరిస్తుంటే చంద్రబాబు నాయుడు ఏ గుడ్డిగాడిదకి పళ్ళు తోముతున్నాడు, పవన్ కళ్యాణ్ ఏ గుడ్డిగాడిదకి పళ్ళు తోముతున్నాడు అని రాయరు వీళ్ళు. కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ని పార్టులు పార్టులుగా అమ్మేస్తా ఉంటే అసలు దాని గురించి అసలు న్యూస్ రాయరు. ఏమయ్యా పవన్ కళ్యాణ్ గారు ఫామ్ హౌస్లో ఉన్నారా, మాదాపూర్లో ఉన్నారా? అదే తెలంగాణలో, రెండు తెలంగాణలో ఉన్నాయి అనుకోండి. విశాఖ ఉక్కుని పార్టులు పార్టులుగా అమ్ముతుంటే ఏం చేస్తున్నారు? ఏ సినిమా షూటింగ్లో ఉన్నారు? లేదంటే ఏ ఫామ్ హౌస్లో ఉన్నారు? ఎక్కడ ఇంట్లో ఉన్నారు? ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు మీరు? నూట అరవై నాలుగు మంది ఉన్నారు, ఇరవై ఒక్క మంది ఎంపీలు ఉన్నారు.
ఏం చేస్తున్నారు మీరు? ఒక్కళ్ళు దీని మీద మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయటం ఈ కూటమి ప్రభుత్వానికి ఇష్టం కాబట్టి, వీళ్ళు అన్నింటినీ ప్రైవేటు వాళ్ళకి అమ్మటం వీళ్ళకి ఇష్టం కాబట్టి, తొంభై తొమ్మిది పైసలకి భూముల నుంచి లుల్లుకి విజయవాడ బస్ స్టాండ్లు అమ్మేయటం దగ్గర నుంచి అన్నిటికీ వీళ్ళకి ఇష్టం కాబట్టి ఇది కూడా ప్రైవేటీకరణ చేయడం వాళ్ళకి ఇష్టం. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అయిపోయినట్టే, ఇంకా దీన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు అనేది వీళ్ళు క్లియర్గా ముప్పై నాలుగు విభాగాలకు ఒకేసారి నోటిఫికేషన్ ఇచ్చారంటే పార్టులు పార్టులుగా విడగొట్టి ప్రైవేట్ పరం చేస్తున్నారు ఒకేసారి కాకుండా అనేది క్లియర్గా ఇక్కడ అర్థమవుతా ఉంది. ఎవరైతే ఒక మహిళ నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఎవరైతే ఒక మహిళకు సంబంధించినటువంటి వార్త ఒక నాలుగు రోజులుగా చక్కర్లు కొడతా ఉంది. ఏదైతే ఆమె పేరు అరుణ, ఆమె మొన్న ఇండిపెండెంట్గా మొన్న ఎమ్మెల్యే ఎన్నికల్లో కంటెస్ట్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఏదైతే సూళ్ళూరుపేట నుంచి కంటెస్ట్ చేశారు. సో మరి ఎన్ని ఓట్లు వచ్చినాయో తెలియదు. సో ఇది దీనికి సంబంధించి వాళ్ళ ఆంధ్రజ్యోతి దీన్ని వైసీపీకి ఒక అంటగట్టేటటువంటి ప్రయత్నం రాస్తూ ఒక పెద్ద బ్యానర్ ఐటమ్. అంటే మీ మీకు ప్రతిరోజు మీకు తెలుసు వీళ్ళు ఎక్కడ ఏం జరిగినా దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టాలి. అందుకని ఇదిగోండి, ఎవరా వైసీపీ మంత్రి కొడుకు అని హెడ్డింగ్ పెట్టి శ్రీకాంత్ రెమిషన్ కోసం పదకొండు లక్షల లంచం, బాంబు పేల్చిన నెల్లూరు మహిళ అరుణ, నెల్లూరు సెంట్రల్ జైల్లో యావజ్జీవ ఖైదీగా శిక్ష అనుభవిస్తున్న అవిలేలి శ్రీకాంత్ పెరోల్ ఎపిసోడ్లో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. శ్రీకాంత్ తన భర్తేనని, ఆయన పెరోల్ కోసం పడరాని పాట్లు పడ్డానని, రెమిషన్ కోసం వైసీపీకి చెందిన అప్పటి మంత్రి కుమారుడికి పదకొండు లక్షల రూపాయలు ఇచ్చానని, ఈ ప్రయత్నాల్లో కొందరు అధికారులు తన చిత్రహింసలకు గురి చేశారని నెల్లూరుకు చెందిన నిడిగొంట అరుణ బాంబు పేల్చింది. పదకొండు లక్షలు డబ్బులు ఇచ్చానని అరుణ్ చెబుతున్న ఆ మంత్రి కొడుకు ఎవరు? ఆమెను చిత్రహింసలకు గురి చేసిన అధికారులు ఎవరు? ఆమెను అందరూ వేధిస్తే శ్రీకాంత్కు పెరోల్ ఎలా వచ్చింది? చివరకు పెరోల్ రావడానికి సహకరించిన అధికారులు ఎవరు? సమగ్రంగా విచారిస్తే ఈ ప్రశ్నలకు సమాధానాలతో పాటు మరెన్నో విషయాలు బయటకు వస్తాయని చెప్పి, గత ప్రభుత్వంలో బేరసారాలు, పెరోల్ కోసం కొందరు అధికారులు వేధించారని, ఇద్దరూ కలిసి రియాలో సెటిల్మెంట్లు, వైద్యం పేరిట శ్రీకాంత్ తరచూ నెల్లూరు జిల్లా నుంచి తిరుపతికి, ప్రమాదంలో చేతికి గాయం కట్టుకదే. మరి ఇప్పుడు ఈ వైసీపీ సంబంధించి వైసీపీ ప్రభుత్వంలో దిశ యాప్ ప్రచారకర్తగా అరుణ తనకు తాను ప్రకటించుకుంది. రెండు వేల ఇరవై రెండులో ఒక ఎన్జీఓగా జైల్లో జీవి జైల్లో ఖైదీలతో ముష్టిందని వెళ్ళిన అరుణ మరుచూపులోనే శ్రీకాంత్తో ప్రేమలో పడినట్టు చెబుతుంది. గత ప్రభుత్వంలో అరాచక శక్తులను రాష్ట్రంలో పూర్తిగా మద్దతు ఉండేది. అదే అవకాశంగా తీసుకున్న అరుణ జీవిత ఖైదు అనుభవిస్తున్న శ్రీకాంత్ ప్రేమించడం వెనక కూడా భారీ ఎత్తుగడ ఉన్నట్టు పోలీసులు చెబుతున్నారు. అసలు ఏమంతరికి ఏమే ప్రకటించుకుంది అని చెప్పి మీరే రాస్తున్నారు దిశ ప్రచారకర్తగా. దీనికి మళ్ళీ వైసీపీకి సంబంధం ఏముంటుంది? వైఎస్ఆర్సీపీ నాయకులతో ఏదో ఫోటోలు ఉన్నాయని అంటున్నారు. తెలుగుదేశం వాళ్ళతో కూడా ఉన్నాయి కదా, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారితో కూడా ఫోటోలు ఉంది. మరి ఏం చేయాలి? తెలుగుదేశం వాళ్ళతో కూడా అనేక మందితో ఫోటోలు ఉన్నాయి. మొన్న అతను ఎవరు లిక్కర్ కేసుకు సంబంధించి వెంకటేష్ నాయుడుతో చంద్రబాబు నాయుడుకి ఫోటోలు ఉన్నాయి, లోకేష్తో ఫోటోలు ఉన్నాయి, కేంద్ర మంత్రులతో ఫోటోలు ఉన్నాయి. ఏం చేయాలి దానికి సంబంధించి?
ఎవరు వైసీపీ నాయకుడితో ఫోటో ఉంటే ఇంకంతే, తెలుగుదేశం వాళ్ళతో వందల మందితో ఉన్నా కూడా ఏం లేదు అది. అదంతా ప్రజాశ్రేయస్సు కోసం ఫోటోలు దిగారు. ఇక్కడేం వైసీపీలతో నాయకులతో ఏమైనా ఫోటో దిగి అతను ఏదైనా కేసుల్లోనో ఇంకోళ్ళతోనో అవతల ఉన్నాడు అనుకోండి, వీళ్ళకి వాళ్ళకి అంటగట్టేస్తారు సంబంధం. ఇంత దారుణమైన పత్రికలు ఒకసారి చూడండి. రక్షిత అడవినే భక్షించాలని నూట ఇరవై ఐదు ఎకరాలపై శ్రీకాళహస్తి ప్రజాప్రతినిధి కన్ను, అభ్యంతరం చెబుతున్న అటవీ అధికారులకు బెదిరింపులు. సింహాచల కండ్రిక అటవీ స్థలంలో ఎర్రచందనం, ఇతర చెట్లు శుభ్రం చేసేందుకు వెళ్ళగా అడ్డగింత. శ్రీకాళహస్తి మండలం ఇలగనూరు పరిధిలో ఆరు వందల ఎనిమిది ఎకరాల రక్షిత అటవీ భూమి ఉంది. ఇందులో సింహభాగం ఎర్రచందనం వృక్షాలున్నాయి. భారతమాల పరియోజనలో భాగంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మదనపల్లి తిరుపతి జాతీయ రహదారి నిర్మిస్తున్నారు. దీనికోసం బాకరాపేట ఘాట్లో నూట పన్నెండు పాయింట్ తొమ్మిది ఏడు ఐదు ఎకరాల అటవీ భూమిని తీసుకోవాల్సి వచ్చింది. ప్రత్యామ్నాయంగా శ్రీకాళహస్తి మండలం సింహాచల కండ్రికలో నూట ఇరవై ఐదు ఎకరాలు, ఏర్పేడు మండలం చింతలపాలెంలో వంద ఎకరాల్లో మొక్కలు నాటాల్సి ఉంది. ఇందుకోసం గుత్తేదారు సంస్థ డబ్బులు జమ చేసింది. సింహాచల కండ్రికలోని భూమిలో కంప చెట్లను శుభ్రం చేసేందుకు గత నెలలో అటవీ శాఖ సిబ్బంది వెళ్ళగా కీలక ప్రజాప్రతినిధి ఆదేశాలతో ఆయన అనుచరుడు స్థానికులను రెచ్చగొట్టి తమకు రెండు వేల ఎనిమిదిలో పట్టాలు ఇచ్చారని అడ్డుకున్నారు. ఆగస్టులోపు భూమిని చదును చేసి సెప్టెంబర్ నాటికి మొక్కలు నాటాలన్నది అటవీ శాఖ అధికారుల ప్రణాళిక. అక్టోబర్ డిసెంబర్లో ఇక్కడ వర్షాలు పడతాయి కాబట్టి మొక్కలు ఏపుగా పెరగవు. కానీ ఈ పనులకు ప్రజాప్రతినిధి అడ్డుకున్నారు. నాకేం చెప్పొద్దు, ఆ స్థలాన్ని వదిలేయండి. ప్రజాప్రతినిధి అటవీ శాఖ అధికారులకు అల్టిమేటం జారీ చేశారు. ఎవరు? శ్రీకాళహస్తి అని రాశారు. ఎవరు ఆ ప్రజాప్రతినిధి రాయాలి కదా, శ్రీకాళహస్తి ఎమ్మెల్యేనా లేదంటే తిరుపతికి సంబంధించినటువంటి ఇంకొక ఎమ్మెల్యేనా? ఎందుకంటే శ్రీకాళహస్తిలో ఏం సార్ ఆయన అనుచరుడు సార్న కలవండి, మీరు శ్రీకాళహస్తిలో తిరగాలనుకుంటున్నారా లేదా అంటూ హెచ్చరికలు జారీ చేశారు. మరి ఎవరు డోర్ డెలివరీ సంబంధించినటువంటి వాళ్ళు? వాళ్ళేం ప్రజాప్రతినిధిగా ఎన్నికల పాపం వాళ్ళేం పాపం ఏముందిలే కానీ వాళ్ళు చెన్నై నుంచి ఇక్కడ లేరు. డోర్ డెలివరీ చేయించేందుకు ఆ జరిగినటువంటి ప్రక్రియని నడిపినటువంటి వ్యక్తి స్థానిక అక్కడ వ్యక్తి ప్రజాప్రతినిధి అని ఆరోపణలు ఉన్నాయి. మరి ఎవరు అతనా? ఇది మీ సమాధానం రాయాలి కదా. ఇప్పుడు కిరణ్, మిస్టర్ ఈనాడు కిరణ్, నువ్వు ఇప్పుడు పేరు ఎందుకు రాయాలా ప్రజాప్రతినిధి పేరు? డబ్బుల గురించే కదా. ఇప్పుడు ఇది ఈ వార్త అతనికి రీచ్ అయిపోయింది. ఇప్పుడు మనం చదువుతుంటానికి ఆయన కూడా చదివేసి ఉంటాడు. ఈ పాటికి ఫోన్లు వెళ్ళి రేపటి నుంచి ఆ వార్తను ఇంకా రాయొద్దు, ఆమె అమ్మాయిలు ఇచ్చేస్తారు. వీళ్ళ రెండు పత్రికలు బతుకులు బ్రోకర్ బతుకులే. అదే కదా అందుకని చెప్పేది వీళ్ళని బ్రోకర్ పత్రికలు అని. వరద దుష్ప్రచారంపై కేసులు, వైసీపీ అనుకూల మీడియాపై ప్రభుత్వం కొరడా. వైసీపీ అనుకూల మీడియాపై ప్రభుత్వం కొరడా. కొండవీటి వాగు వరదను గుంటూరు ఛానళ్లకు మళ్లించారని జగన్ ఛానల్లో కథనం. పొన్నూరును ముంచేశారని తప్పుడు ప్రచారం. ప్రకాశం బ్యారేజీ గేటు విరిగింది, బెజవాడకు వరద ముప్పంటూ సుమన్ టీవీ ప్రసారం. ఇంజనీర్ల ఫిర్యాదులు, కేసులు నమోదు. సాక్షి ఛానళ్ళు, సుమన్ టీవీలో తప్పుడు ప్రచారాలు ఈనాడు. ఆంధ్రజ్యోతి అయితే సాక్షి పేరు రాయటానికి కూడా భయపడిపోతుంది. సర్క్యులేషన్ పెరిగిద్దేమో వాళ్ళంటే సాక్షి అని రాస్తే జగన్ ఛానల్ అంట. ఇది చంద్రబాబు ఛానల్ అని రాయొచ్చుగా, సిబిఎన్.
సిబిఎన్ ఛానల్ అని రేపు నుంచి మేము కూడా అనాలిగా, దానికి ఒక పేరు ఉందిగా. చంద్రబాబు ఫ్రెష్ అంటారా, హెరిటేజ్ ఫ్రెష్ అంటారా? చంద్రబాబు సంబంధించినటువంటి దాంట్లో ఎన్ని అమ్ముతున్నారని చెప్పాలి కదా అప్పుడు వార్త. నీ దానికి ఆంధ్రజ్యోతి అని పేరు పెట్టారా, రాధాకృష్ణ ఛానల్ అన్నావా? రాయటానికి కనీసం పేరు రాసేటానికి కూడా భయమేమో నీకు, అంత భయం వెంటాడుతుంది రాధాకృష్ణ నీకు. వరద దుష్ప్రచారంపై కేసులు పెట్టుకోండి, ఏమైంది, ఏమన్నా అవుతుందా కేసులు పెడితే? నోటీసులు ఇస్తారు, విచారణకు పోతారు. దుష్ప్రచారం ఏం కాదు, ఇది ఇక్కడ ఉన్నదే, ఇంకొక పది మందికి తెలిసేటట్టు పదిసార్లు ప్రచారం చేస్తారు దాన్ని. ఏదైతే అమరావతిలో ఉన్న బురద గురించి, అమరావతి మునిగిపోయిన దాని గురించి. సుమన్ టీవీ పోస్టును వ్యాప్తి చేస్తూ భయాందోళనలు. సామాజిక మాధ్యమాల్లో సుమన్ టీవీ ప్రచారం చేసినటువంటి టీవీ ఛానల్ ఫేస్బుక్ పేజ్లో ఈ నెల పదిహేను నిరాధార సమాంచి ఒక పోస్ట్ పెట్టారు. దాన్ని పలువురు సామాజిక మాధ్యమాల్లో షేర్ చేస్తూ ప్రజలను భయాందోళనకు గురి చేశారు. Bhaskar Reddy alias Chicago Chicago Bachi పేరుతో ఉన్న ఎక్స్ ఖాతా ద్వారా ఈ దుష్ప్రచారం చేశారు. ప్రకాశం బ్యారేజ్ గేటుకు మరమ్మతులు, గ్రీజు కూడా పెట్టలేని కూటమి ప్రభుత్వం ప్రాజెక్టులు కడుతుందని పేర్కొన్నారు. వాస్తవంగా అరవై ఏడో నెంబర్ సురక్షితంగానే ఉంది. ఈ నేపథ్యంలో ఆనకట్ట సూపరింటెండెంట్ you you Satyarajesh ఫిర్యాదు మేరకు విజయవాడ వన్ టౌన్లో కేసు నమోదైంది. ఇప్పుడు టీవీలో వచ్చిందాన్ని ప్రచారం చేశారంట ఎవరు, భాస్కర్ రెడ్డి ఎలియాస్ చికాగో బాచి అనేటటువంటి ట్విట్టర్ అకౌంట్, దాని మీద కూడా కేసు అంట. ఇప్పుడు నేను కూడా టీవీలో వచ్చి పెడతాం, కేసులు పెట్టేస్తారుగా. ముందు టీ ఇప్పుడు సుమన్ టీవీలో వచ్చిందో ఇంకో దాంట్లో వచ్చిందో ఎవరు షేర్ చేస్తారు, పత్రికలో వచ్చింది షేర్ చేసాం. మరి రోజు తప్పుడు వార్తలు రాసేవాళ్ళు మీ బతుకులే తప్పుడు బతుకులు కదా, ఈ పత్రికల బతుకులే తప్పుడు బతుకులు, ప్రతి వార్త తప్పుడే కదా. మరి దీన్ని ప్రచారం చేసేవాళ్ళు, దీన్ని రాసిన వాళ్ళు, దాని మీద మాట్లాడేటటువంటి ముఖ్యమంత్రి, మరి వాళ్ళందరి మీద కేసులు పెట్టద్దా? రోజు ఆంధ్రజ్యోతి ఈనాడులో తప్పుడు వార్తలు రాస్తారు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే ఆ పార్టీ నాయకులందరూ ప్రెస్ మీట్లు పెడతారు. మరి తప్పుడు వార్తలు, మరి వీటి మీద ముఖ్యమంత్రితో సహా అందరి మీద కేసులు పెట్టాలి కదా. అమరావతిపై అసత్య ప్రచారాలు చేస్తే బడితి పూజ ఖాయమా? అబ్బు, బడితి పూజ ఖాయమా? క్రిమినల్ కేసులు పెడతాం, బడితి పూజ చేస్తాం. అమరావతి జేఏసీ అంటే కొడతారా? అమరావతి మునిగిపోయిందని చెబితే కొడతారా? అమరావతి మునిగింది కాబట్టి మునిగింది అన్నాం, మునకపోతే మునగలేదు అంటాం. రోజు నీళ్ళు ఎత్తి తోడిపోతున్నారు, ఎందుకు తోడిపోతున్నారు సమాధానం చెప్పండి. ఏ బడితి పూజ చేస్తారా అంటే కొడతారా? మరి ముందు ఇట్లా బడిత పూజ చేస్తా ఉన్న వాళ్ళ మీద కదా కేసులు పెట్టాల్సింది. బడిత పూజ చేస్తారంటండి. అమరావతి మునిగిందని ఎవడన్నా చెప్తే బడిత పూజ అంట ఒక్కొక్కడికి. కర్రలు తీసుకొని రాళ్ళు తీసుకొని కొడతారేమో, లేదంటే ఏమన్నా రివర్ డెలివరీలు చేస్తారా చెప్పండి? ఏం చేస్తారు? అమరావతి మునిగింది, చేయండి బడిత పూజ. అది ఎంత దారుణంగా హెచ్చరికలు, బహిరంగ హెచ్చరికలు జారీ చేస్తుంటే బడిత పూజ చేస్తాం, క్రిమినల్ కేసులు పెడతాం, మీరు ఎవరు పెట్టడానికి? మీరు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి, మునిగిందో లేదో తేలుద్దాం. కళ్ళు ఏమన్నా కనపట్టలేదా మునిగిందని? అందరూ కనపడుతున్నాయి కదా నీళ్ళు అన్నీ. అయ్యేం గ్రాఫిక్స్ కాదు, చంద్రబాబు నాయుడు గారి బిల్డింగ్ లాగా చూపించే గ్రాఫిక్స్ కాదు, అవి ఒరిజినల్ వాటరే, ఒరిజినల్గా మునిగింది.
వందలాది విజువల్స్ ఉంటే మునిగినట్టుగా మమ్మల్ని బడితిపూటి చేస్తారంట ప్రచారం చేసినండి. చూడండి ఎలా బెదిరింపులకు దిగుతూ ఉన్నారు. దానికి మళ్ళీ రెండు పత్రికలు మద్దతు. నారా లోకేష్ గారు ట్విట్టర్లో పెట్టినటువంటి పోస్ట్ చూసి చాలా హాస్యాస్పదం అనిపించింది. చెప్పేదానికి చేసేదానికి ఏమన్నా పొంతన ఉంటుందా? మీ తండ్రికి మీకు సేమ్ అంతే కదా. మీ నాన్న కూడా చెప్పిన ఏమి చేయడు, నువ్వు కూడా ఏం చెప్పినా చేయవు. అది దీని ఇదే ఎగ్జాంపుల్. సినిమాల్లో మహిళల పట్ల వివక్షను కట్టడి చేయాలి. సినిమాల్లో వివక్ష కాదే బాబు, నిజ జీవితంలో వివక్ష జరుగుతున్నప్పుడు, ముందు నీ పార్టీలో జరుగుతున్నప్పుడు దాని మీద మాట్లాడవు. సినిమాల్లో అంట, సినిమాలు సీరియల్లో మహిళల పట్ల వివక్షను కట్టడి చేయాలని విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ అన్నారు. అసభ్య అవమానకర సంభాషణలో లింగ వివక్షను నియంత్రించాలని ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. మహిళలను గౌరవించడం నిజమైన నాగరికతకు పునాది. సినిమాల్లో సీరియళ్లను సినిమాలు సీరియళ్లలో పిల్లలు చూసేలా రూపొందించాలని లోకేష్ పేర్కొన్నారు. మరి నిజ జీవితంలో, రాజకీయ జీవితంలో నీ పార్టీలో నీ పార్టీ ఎమ్మెల్యేలు మహిళల మీద, జూనియర్ ఎన్టీఆర్ గారి మీద, జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లి ఎవరైతే హరికృష్ణ గారి భార్య ఉన్నారో ఆ భార్యని లంబూతులు నీ ఎమ్మెల్యేలు తిడుతుంటే దాని మీద మాట్లాడు. వీళ్ళేమో నిజ నిజ జీవితంలో తిట్టచ్చు, సినిమాల్లో మాత్రం నియంత్రించాలంట. తెలుగుదేశం వాళ్ళేమో నిజ జీవితంలో ఆడవారిని అసభ్యంగా మాట్లాడవచ్చు, ఆడవారిని వాడుకోవచ్చు, ఏదైతే ఆడవారిని లైంగిక వేధింపులకు గురి చేయొచ్చు. సాక్షాత్తు మీ మామ, నీకు పిల్లనిచ్చినటువంటి మామ నందమూరి బాలకృష్ణ గారు ఆడవారు కనపడితే ముద్దైనా పెట్టండి కడుపైనా చేయండి అని మాట్లాడితే అది దాని మీద మాట్లాడరు ఎప్పుడు మీరు. ఇప్పుడు మాత్రం చూడండి, చెప్పే మాత్రం శ్రీరంగ నీతులు, మీరు చేసే మాత్రం లత్కూరు పనులు అని దీన్ని కదా అనేది. మరి మీ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి పనులేంది? మరి ఎందుకు మాట్లాడట్లేదు మీ నారా లోకేష్ గారు? మీ మామ మాట్లాడినటువంటి మాటలు, ఆడవారి మీద ఇప్పటికీ ఆయన వాడుతున్నటువంటి పదజాలం, అంటే వీళ్ళేమో ఏదైనా మాట్లాడచ్చు నిజ జీవితంలో, చిన్నగా చెప్తానికి మాత్రం ఇది ట్విట్టర్లో మాత్రం నీతులు కనపడతాయి. సినిమాల్లో సీరియల్లో నియంత్రించాలంటే నియంత్రించాలి, మన నిజ జీవితంలో కంటిన్యూ చేయించాలి. ఏది మీరు మీ పార్టీ నాయకుల చేత. ఇదే కదా ఈరోజు అర్థమవుతుంది. సో ఎలాంటి చెప్తానికి ఎలాంటివి ఉంటాయో చూడండి. దేశ ప్రజలకు జగన్ క్షమాపణ చెప్పాలి. స్వాతంత్ర దినోత్సవం రోజు వైకాపా అధినేత జగన్ జాతీయ పతాకం ఎగరవేయకపోవడంపై దేశానికి క్షమాపణ చెప్పాలి. ఆయనే ముఖ్యమంత్రిగా లేరు, ఆయనే మంత్రిగా లేరు. మంత్రిగా ఉంటే ఆ మంత్రిగా వెళ్ళి ఎగరవేయాలంటే ఒక ఒక సంవత్సరం జాతీయ పతాకం ఎగరకపోతే దేశం నుంచి బహిష్కరించేయాలా? జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ లేరు, బెంగళూరులో ఉన్నారు. సో అంటే జాతీయ జెండా ఎగరవేస్తేనే ఈ దేశంలో ఉండటానికి అర్హత, లేకపోతే అర్హత లేదు. అంతేనా నారా లోకేష్ గారు? మరి మీరు కూడా ఒకప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఎగరేయలేదు, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు మీరు ఎగరేయలేదు, మరి మీరు కూడా మిమ్మల్ని కూడా అప్పుడు బహిష్కరించాలిగా.
ఎమ్మెల్యేగా ఉండి ఎగరవేయన వాళ్ళందరినీ బహిష్కరించేస్తే ఎంతమంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను బహిష్కరించాలి జెండా ఎగరవేయన వాళ్ళని? అసలు ఆగస్టు పదిహేనుకి విదేశాల్లో ఉన్న వాళ్ళని? మీ ఎమ్మెల్యేలు పోయిన జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డేకి బయట ఉన్నారు. ఇప్పుడు ఆగస్టు పదిహేను కూడా కొంతమంది ఎమ్మెల్యేలు విదేశాల్లో ఉన్నారు. మరి వాళ్ళని బహిష్కరించేద్దా? ఒక జగన్ గారిని బహిష్కరించాలా? జగన్మోహన్ రెడ్డి గారి మీద రోజు పడి ఏడవటం తప్ప ఈ కూటమి నాయకులు చేస్తుంది ఏమీ లేదనేది స్పష్టంగా కనపడతా ఉంది.